శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శరజ్యోత్స్నాశుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రానస్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధదతే మధుక్షీరద్రాక్షా మధుర్మధురీనాః ఫణితయః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణధయే వాసిష్ఠాయ నమో నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. హరి ఓం తత్సత్. విష్ణు సహస్రనామాల్లో ఈరోజు పదవ శ్లోకాన్ని చెప్పుకుందాం. సురేశ శరణం శర్మ విశ్వరేతాః ప్రజాభవః అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయ సర్వదర్శనః అని. ఇందులో పది నామాలు ఉన్నాయి. సురేశ, శరణం, శర్మ, విశ్వరేతాః, ప్రజాభవః, అహః, సంవత్సరః, వ్యాలః, ప్రత్యయః, సర్వదర్శనః అని. ఇందులో మొదటిది సురేశ అని. సురేశ అంటే సురులకు ప్రభువు అని అర్థం. సురులు అంటే శుభమును కలిగించువారు దేవతలు అని అర్థం. దేవతలంతా కూడా ఏ ప్రత్యుపకారాన్ని ఆశించకుండా సమాజ హితాన్ని కోరి వారు శుభాన్ని కలుగు చేస్తూ ఉంటారు, సుఖాన్ని కలుగు చేస్తూ ఉంటారు. ఇలా సమస్త ప్రాణికోటికి శుభాన్ని సుఖాన్ని కలిగించేటువంటి దేవతలందరికీ కూడా ఆయన నాయకుడుగా ప్రభువుగా ఉంటాడు ఆయన. దేవతలు అంటే ఎక్కడో ఉండేవారనే కాదు, ఏ ప్రత్యుపకారాన్ని ఆశించకుండా సమాజ హితాన్ని కోరి సేవ చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా దేవతా స్వరూపులే. భగవంతుడు వారి యందుండి వారికి రక్షకుడుగా ఉండి వారి చేత ఆ పనులు చేయిస్తూ ఉంటాడనమాట. అంచేత ఆయన సురేశ. అలా భగవంతుణ్ణి నమ్ముకునేటువంటి వారు భగవంతుడే తమకు రక్షకుడు అనేటువంటి భావనతో నిరంతరం ఉంటారు. వారు సమాజానికి హితం చేస్తున్నప్పుడు ఏ రకమైనటువంటి ప్రత్యుపకారాన్ని ఆశించరు. భాగవతంలో రంతిదేవుడి కథను మీరు వినే ఉంటారు.
ఆయన తనకున్నదాన్ని సమస్తాన్ని కూడా దానం చేసేశాడు. చిట్ట చివరికి తినడానికి మిగిలినటువంటి అన్న పాయసాలని కూడా దానం చేసేశాడు. కొద్దిగా నీళ్లు మాత్రమే ఉన్నాయి, తాగుదాం అనుకున్నాడు ఆయన. ఇంతట్లో ఒక యాచకుడు వచ్చి ఆయన్ని యాచించాడు. వెంటనే ఆయన చెప్తున్న మాటలు చూడండి. అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి త్రావుమన్న రావన్నా, త్రావుమన్న రావన్నా, శరీరధారులకు ఆపద వచ్చిన వారి ఆపదల్ గన్నన మాంచి వారికి సుఖంబులు చేయుట కంటే ఒండు మేలున్నదే, నాకు దిక్కు పురుషోత్తముడొక్కడ సుమ్ము పుల్కసా అంట. నాయనా, నా దగ్గర నీకు పెట్టడానికి ఆహారం లేదయ్యా, కొంచెం మంచినీళ్ళు మాత్రమే ఉన్నాయి, ఇవి తీసుకొని నీ దాహాన్ని తీర్చుకో. ఇంకా నా సంగతి అంటావా, ఆ పురుషోత్తముడే నాకు దిక్కు అంటాడు. పరోపకార బుద్ధి కలిగినటువంటి వాళ్ళు భగవంతుడే తమకు దిక్కు అనేటువంటి భావనతో నిరంతరం జీవిస్తూ ఉంటారు. అలాంటి సమాజ హితాన్ని కోరినటువంటి పరోపకార పరాయణులైనటువంటి సురులందరికీ కూడా ఆయన ఈశః ప్రభువు అని, సురేశాయ నమః అని ఆయన్ని మనం ప్రార్థన చేస్తాం. ఇక శ్లోకంలో రెండవ నామం శరణ్యే నమః అని. శరణుడు అంటే ఆశ్రయమిచ్చువాడు, రక్షించువాడు అని అర్థం. రామావతారంలో విభీషణుడికి రక్షణ కల్పిస్తూ అంటాడు, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చ యాచతే అభయం సర్వభూతేభ్యః దదామి ఏతద్వ్రతం మమ అంటాడు. ఎవరైతే నన్ను ఆశ్రయించి నా రక్షణని కోరుకుంటారో వారిని తప్పకుండా నేను రక్షించి తీరుతానన్నాడు ఆయన. ఇది నా ప్రతిజ్ఞ అన్నాడు ఆయన అని విభీషణుడికి రక్షణ కల్పిస్తాడు. అలా రక్షణ కల్పించడంలో వాడు తనవాడా లేక శత్రువా అని ఆలోచించడైన. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహంత్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటే నిత్య నైమిత్తికాది సమస్త ధర్మములను విడిచిపెట్టి తనను మాత్రమే శరణు కోరుకునేటువంటి భక్తుడి యొక్క ఆర్తిని పోగొట్టి రక్షించేటువంటి స్వభావం కలిగినటువంటి వాడు ఆయన. అందుకు ఆయన్ని మనం శరణ్యే నమః అని కీర్తిస్తాం. ఇక తరువాది పదం శర్మ, శర్మణే నమః అని. శర్మ అంటే బ్రహ్మానంద స్వరూపుడు అని అర్థం. ఆనందమే ఆయన యొక్క స్వరూపం.
తనను ఆశ్రయించినటువంటి వారికి ఆనందాన్ని కలిగిస్తాడు ఆయన. కనుక ఆయన శర్మ. ఆనందము యొక్క స్వరూపము ఆయనే, ఆనందాన్ని ఇచ్చేవాడు ఆయనే. లోకంలో ఇచ్చేవాడు వేరుగా, ఇచ్చేది వేరుగా ఉంటే ఆ ఇవ్వబడుతున్నటువంటి వస్తువు పూర్తవగానే ఇచ్చేవాడు మరి ఇంకేమీ ఇవ్వలేడు. కానీ ఆయన ఆనందమే ఆయన యొక్క స్వరూపం, ఆనందమును ఇచ్చేవాడు కూడా ఆయనే. అంటే తనను ఆర్తితో వేడుకునేటువంటి భక్తులకు తనను తానే ఇచ్చుకుంటాడు. కనుక ఆయన శర్మ. ఇక నాలుగవ నామం విశ్వరేత. విశ్వరేతసే నమః అని. రేతస్సు అంటే బీజము అని అర్థం. ఈ సమస్త విశ్వమునకు ఆయనే బీజం. అంటే ఆయన నుండి ఈ సమస్త విశ్వము కూడా ఆవిర్భవించిందన్నమాట. భువనస్య రేతో విష్ణు అని వేదమే చెబుతుంది. ఈ సమస్త భువనములకు ఆయనే రేతస్సు. ఆయన నుండే ఈ సమస్త జగత్తు కూడా ఆవిర్భవించింది. కనుక ఆయనను మనం విశ్వరేతసే నమః అని ప్రార్థన చేస్తాం. ఇక తరువాతి నామం ప్రజాభవ అని. ప్రజా అంటే సంతానము అని అర్థం. సమస్త ప్రాణికోటిని ఆయన యొక్క సంతానముగా కలవాడు ప్రజాభవుడు. పిపీలికాది బ్రహ్మ పర్యంతము కూడా ఆయన యొక్క సంతానము, ఆయన యొక్క బిడ్డలే. కనుక ఆయన ప్రజాభవ. ఈ ప్రజాభవ శబ్దానికి మరో అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. ప్రజా అభవ అని కూడా విడదీసి చెప్పుకోవచ్చు. అభవము అంటే వైకుంఠము అని అర్థం ఉంది. ప్రజాభవ అంటే మోక్షప్రదాత అని కూడా అర్థాన్ని చెప్పుకోవచ్చు. ప్రజాభవాయ నమః అని. ఇక తరువాతి నామం అహహ అహ్నే నమః అని. అహము అంటే దినము అని అర్థం ఉంది, పగలు అని అర్థం. పగలు వెలుగుతో నిండి ఉంటుంది, కాంతితో నిండి ఉంటుంది. కాంతి స్వరూపుడైన వెలుగుతోనే ఈ జగత్తంతా కూడా చైతన్యవంతం అవుతూ ఉంటుంది. అంచేత ఆయనని భాస్కరుడు, అహస్కరుడు అనేటువంటి పేర్లతో కూడా ఆయన్ని పిలుస్తారు. సముద్రాల వెంకట రాఘవాచార్యులు గారని ఒక మహాకవి రాసేటువంటి పాటను మనం అక్కడ గుర్తు తెచ్చుకుంటే, కనులకు వెలుగు నీవే కాదా, కనబడు చీకటి మాయే కాదా అంటారు ఆయన. ఈ సమస్త జగత్తులో ఉన్నటువంటి వెలుగు యొక్క స్వరూపం అంతా కూడా ఆయనగానే మనం భావన చేయాలి. ఈ వెలుగు కేవలం బాహ్యంలో ఉన్న వెలుగు మాత్రమే కాదు, ఆంతర్యంలో ఉన్నటువంటి వెలుగు కూడా మనం తీసుకోవాలి. ఒక జ్ఞానిలో ఉన్నటువంటి జ్ఞానం అనేటువంటి వెలుగు కూడా ఆయనే. ఒక అజ్ఞానిలో ఉన్నటువంటి చీకటి ఆయన యొక్క మాయ.
ఆయనను ఆశ్రయించేటువంటి వాడికి ఆ చీకటి పోయి జ్ఞానం అనేటువంటి వెలుగులో ప్రవేశిస్తాడు. ఆ యొక్క వెలుగు యొక్క స్వరూపమే ఆయన. కాబట్టి ఆయనను మనం అహ్నే నమః అని కీర్తిస్తాం. ఇక తరువాతి నామం సంవత్సరః అని, సంవత్సరాయ నమః అని ఆయనను మనం ప్రార్థన చేస్తాం. సంవత్సరము అనేటువంటిది కాలము యొక్క స్వరూపం. ఒక సంవత్సరం మాసములుగా, అయనములుగా, ఋతువులుగా అనేక విధాలుగా మార్పు చెందుతూ ఉంటుంది. ఆయా ఋతువుల్లో కాలం భిన్నమైనటువంటి మార్పులు చెంది మానవాళికి సుఖాన్ని, సంతోషాన్ని కలిగింప చేస్తూ ఉంటుంది. ఇలా కాలస్వరూపుడైనటువంటి పరమాత్మ తనకు తానుగానే అనేకమైనటువంటి మార్పులను పొంది ప్రాణికోటికి రక్షణ కల్పిస్తూ ఉంటాడు. ఆయన ఈ మార్పులను పొందకపోయినట్టయితే ప్రాణికోటికి ఆయా సమయాలలో ఆయా అవసరాలు తీరేవి కాదు కదా. అంచేత ఆయన సంవత్సర రూపుడుగా ఉంటాడు ఆయన. అంచేత ఆయన సంవత్సరాయ నమః అని ప్రార్థిస్తాం. సంవత్సరుడు అంటే వేరొక అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. సమ్యక్ వత్సరః ఇది సంవత్సరః అంటే చక్కగా వసించువాడు అని అర్థం. సమస్త ప్రాణికోటి యందు కూడా ఆయన అంతర్యామిగా ఉంటాడు ఆయన్ని. అంచేత ఆయన సంవత్సరః అని. ఇక తరువాతి నామం వ్యాలహ అని. ఈ వ్యాల శబ్దాన్ని వి ఆ లహ అని విడదీసుకోవాలి. అంటే విశేషముగా అంతటినీ నాశనమునర్చువాడు అని అర్థం. అంటే ప్రళయకాలమునందు ఈ సమస్త జగత్తంతటినీ కూడా నాశనమనర్చువాడు ప్రళయకర్త అని అర్థం వ్యాలహ అని. అలాగే ఈ లహ అనేది లస్ అనే ధాతువు నుంచి తీసుకుంటే ఈ లస్ అనేటువంటి ధాతువుకి ప్రకాశించుట అని కూడా అర్థం ఉంది. అప్పుడు వి ఆ లహ అంటే విశేషముగా అంతటా ప్రకాశించువాడు అని అర్థం. ఆత్మస్వరూపుడై సమస్త ప్రాణికోటి యందు కూడా ఆయన వ్యాపించి ఉంటాడు కాబట్టి ఆయన వ్యాలహ. ఇక ఈ వ్యాల శబ్దానికి మరో అర్థాన్ని కూడా చెప్పుకోవచ్చు. వి ఆడహ వ్యాడహ, డలయోరభేద అనేటువంటి పాణిని సూత్రం చేత వ్యాడహ వ్యాలహ అనేటువంటి రెండు శబ్దాలు కూడా ఒకే అర్థాన్ని ఇస్తాయి. ఆడ అనే ధాతువుకి సంస్కృతంలో గొప్ప ప్రయత్నము కలవాడు అని అర్థం ఉంది. అంటే తనను ఆశ్రయించినటువంటి భక్తులను రక్షించుకోవడంలో ఆయన యొక్క పూనిక ఉందే ఒక విశేషంగా ఉంటుంది ఆయన. భాగవతంలో మనం చూస్తాం, గజేంద్రుడు ఆయన్ని ప్రార్థించగానే వెంటనే ఆయన ఉన్న ఫలంగా వచ్చి ఆయనను రక్షించాడు.
అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబు దాపల మందార వనాంతరామృత సరః ప్రాంతేందు కాంతోపలోత్పల పర్యంకరమా వినోదియగు ఆపన్న ప్రపన్నుండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అని కుయ్యాలించి సౌరంభి అయి అంటాడు. ఒక్కసారి ఆ గజేంద్రుడు తనను రక్షించమని వేడుకోగానే మహాసౌరంభంతో వచ్చాడు వైకుంఠం నుంచి ఆయన. తన భక్తుణ్ణి రక్షించుకోవడంలో అంత పూనిక కలిగినటువంటి వాడు కూడా ఆయనే. అంచేత ఆయన వ్యాలహ, వ్యాలాయ నమః అని ఆయనను మనం ప్రార్థిస్తాం. ఇక తరువాతి నామం ప్రత్యయ అని. ప్రత్యయుడు అంటే జ్ఞానస్వరూపుడు అని అర్థం. ప్రాణికోటి యొక్క ఇంద్రియ జ్ఞానం అంతా కూడా ఆయన యొక్క స్వరూపమే. కన్ను ఉండవచ్చు, కంటికి ఉన్నటువంటి దృష్టి జ్ఞానం ఆయన. చెవి ఉండవచ్చు, చెవికి ఉన్నటువంటి శబ్ద పరిజ్ఞానం ఆయన. చర్మానికి ఉండేటువంటి స్పర్శ జ్ఞానం ఆయన. శుద్ధ సత్వ జ్ఞాన స్వరూపుడు ఆయన. ఆ ఇంద్రియ జ్ఞానం వల్లనే ప్రాణికోటి అంతా కూడా సుఖంగా జీవనం చేస్తుంది. ఇలా ఈ ఇంద్రియ పరిజ్ఞానమే కాకుండా ఒక జ్ఞానిలో ఉన్నటువంటి ఆత్మజ్ఞాన స్వరూపుడు కూడా ఆయనే. అంచేత ఆయన ప్రత్యయుడు అని. ప్రత్యయుడు అంటే విశ్వసింపదగినటువంటి వాడు అని వేరొక అర్థం. లోకంలో ఆయన ఒక్కడే పరిపూర్ణంగా విశ్వసింపదగినటువంటి వాడు. సర్వకాల సర్వావస్థల యందు కూడా విశ్వసింపదగినటువంటి వాడు. భాగవతంలో గజేంద్రుడు కూడా మొదట తన యొక్క బలాన్నే ముందు నమ్ముకున్నాడు. అంచేతనే ఎంతో కాలం మొసలితో యుద్ధం చేశాడు, తప్పించుకుందాం అనుకున్నాడు. కానీ ఇక చేతకాక భగవంతుణ్ణి ప్రార్థించాడు. లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలం వయ్యే ప్రాణంబులుంటావుల్ దప్పెను మూర్ఛ వచ్చి తనువుండస్సెన్ శ్రమం వయ్యడిన్ నీవే తప్ప ఇతఃపరం వెరుగ మన్నింపందగున్ దీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షించు భద్రాత్మక అంటాడు. హే తండ్రి శ్రీమన్నారాయణ, ఇంతకాలం నా శరీర బలాన్ని నమ్ముకున్నానయ్యా, నా చుట్టూ ఉండే జనబలాన్ని నమ్ముకున్నానయ్యా, కానీ ఇవేవి కూడా నన్ను రక్షించేందుకు తోడ్పడలేదు. తండ్రి, నువ్వొక్కడవే ఆపద సమయంలో కూడా రక్షించేటువంటి స్వభావం ఉన్నటువంటి వాడు అయ్యా.
రక్షించవయ్యా అన్నాడు ఆయన. భక్తుడి యొక్క ఆర్తి వినగానే పరమేశ్వరుడు ఉన్న ఫలంగా వచ్చి ఆయనను రక్షించాడు. కాబట్టి ఆయన ప్రత్యయ, ప్రత్యయాయ నమః అని. ఇక ఈ శ్లోకంలో చిట్ట చివరి నామం సర్వదర్శన అని. సర్వాణి దర్శనాత్మకాని అక్షీని యస్య సహ సర్వదర్శన అని. అంటే సమస్తమును చూడగలిగినటువంటి కన్నులు కలిగినటువంటి వారెవడో ఆయన సర్వదర్శనుడు. మనం మన కన్నులతో కొంత సమయం వరకు, కొంత పరిధి వరకు మాత్రమే మనం చూడగలం. కానీ పరంధాముడు సర్వ జగత్తులో ఉండేటువంటి ప్రతి విషయాన్ని ఆయన తన కంటితో చూడగలడు. ఆయన సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ అని ఆయన సహస్రాక్షుడు, జగన్నేత్రుడు, విశ్వసాక్షి అని అనేక నామాలు ఉన్నాయి ఆయనకి. విశ్వాక్షం విశ్వశంభువం, విశ్వాక్షుడైన విశ్వమంతా కూడా ఆయన కంటితో చూడగలడు. సూర్యుడు, చంద్రుడు ఆయన యొక్క నేత్రములు. ఆయన చూడలేనటువంటి సమయం కానీ, చూడలేనటువంటి ప్రదేశం కానీ ఈ జగత్తులో ఎక్కడా ఉండదు. అంచేత ఆయన సర్వదర్శన అని. భగవద్గీతలో కూడా కృష్ణ పరమాత్మ క్షేత్ర క్షేత్రజ్ఞ యోగ విభాగంలో సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం అంటారు. ఆయన చేతులు, ఆయన పాదములు, ఆయన కన్నులు, ఆయన శిరస్సులు అన్నీ కూడా ఈ విశ్వం అంతా కూడా వ్యాపించి ఉన్నాయి. ఆయన లేని చోటు కానీ, ఆయన చూడని చోటు కానీ ఎక్కడా ఉండదు. అంచేత ఆయన సర్వదర్శన, సర్వదర్శనాయ నమః అని ఆయనను మనం కీర్తిస్తాం. సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవ అహ సంవత్సరో వ్యాలః ప్రత్యయ సర్వదర్శన అని పది నామాలతో కూడినటువంటి ఈ పదో శ్లోకాన్ని పూర్తి చేసుకున్నాం. తరువాత పదకొండవ శ్లోకాన్ని మళ్ళీ ప్రారంభిద్దాం. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.